కావలి ఆర్టీసీ డిపోలో కండక్టర్గా విధులు ముగించుకుని ఇంటికి వెళ్లేందుకు ఆర్టీసీ డిపో కార్గో పాయింట్ వద్ద ఉన్న కండక్టర్ ఎన్ వెంకయ్యపై అదే డిపోలో అద్దె బస్సులలో డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్న శ్రీకాంత్ అనే వ్యక్తి కార్గో పాయింట్ వద్ద తన ఊరికి వెళ్ళటానికి నిలుచుకుని ఉన్న వెంకయ్యపై తీవ్రంగా దాడి చేసి గాయపరిచాడని కండక్టర్ వెంకయ్య చెప్పారు శ్రీకాంత్ తో గతంలో ఒక డ్యూటీ చేసినందున శ్రీకాంత్ బస్ స్టాప్ పాయింట్ల వద్ద బస్సు నిలపకపోవటంతో ప్రయాణికులు కండక్టర్గా తనను అడుగుతున్నారని దానికి సంబంధించి తాను అధికారులకు ఫిర్యాదు చేశారని అది మనసులో పెట్టుకుని దాడి చేశాడని శ్రీకాంత్ చెప్పారు గాయపడిన శ్రీకాంత్ కావలి ఏరియా వైద్యశాలకు తెరడించి చికిత్స అందిస్తున్నారు పొద్దున్నే విధులు ముయించుకుని పన్నెండు గంటల టైంలో నేను నెల్లూరు నేను ఒక మెమో ఇచ్చుకున్నామని వెళ్ళి వెళ్ళాను అక్కడ సార్ లేరు తిరిగి మళ్ళీ వచ్చి నేను మా ఊరు వెళ్దామని నిలబడి ఉన్నాను ఇక్కడ దారుల రాఘవేంద్ర రావు అతను నేను మాట్లాడుతూ వీళ్ళు సడన్గా వచ్చాడు వచ్చి అబ్బాయి అబ్బాయిని ఒకసారి నేను గతంలో ఒకసారి మాత్రమే నేను అతనితో డ్యూటీ చేసుకున్నాను అతనికి నాకు ఏ పరిచయ సంబంధాలు లేవు అతను సడన్గా నాకు వచ్చి నన్ను బూతులు బూతులు తిడుతూ నాకు చొక్కా పట్టుకొని కాలర్ పట్టుకొని లాగుతూ ఉన్నాడు ఎందుకు పట్టుకున్నావు నిన్నేమైనా అన్నానా నీ జోలకు నేనేమైనా వచ్చానా అసలు నేను నీకు నాకు సంబంధం లేదు కదా ఎందుకు నా చొక్కా పట్టుకున్నావు అని అడిగాను అడిగితే నన్ను పదజాలం తప్పుడు పదజాలంతో లంజా కానీ దూషించి నన్ను లాగి కింద పడేశాడు నేను ఏందయ్యా ఎట్లా అని చెప్పి నెట్టాను ఆ నెట్లు నెట్లాడలో పైకి నన్ను ఇంకా కింద పడేసి కాలుతో కాలుతో తన్ని నా ప్రైవేట్ పార్ట్స్లో కాలుతో ఎగిరి తన్నాడు నా గుండెల మీద తన్నాడు చా చాతీ మీద తున్నాడు మీద తన్నాడు కాలుతోటి ఇష్టా ఇష్టానంగా ఇచ్చాడు నేను పడిపోయి లేవలేకపోయాను అప్పుడు నేను మా పోలీస్ నన్ను అతి చేసిన కష్టం మీద హాస్పిటల్లో అతని గతంలో ఆర్టీసీలో హైర్ బండి డ్రైవర్గా పనిచేస్తాడని తెలుసు నేనైతే ఒక్క డ్యూటీ అతను చేసింది నేను పూ డ్యూటీలు కూడా చేయలేదు అతని తోటి ఒక్క డ్యూటీయే చేసి పేరు శ్రీకాంత్ అనేది అన్నారు నాకు పేరు పూర్తిగా నాకు ఐడియా లేదు సార్ శ్రీకాంత్ అతని పేరుతో పాటు ఏంటంటే మెకానిక్ ఇదే డిపో చెందినటువంటి గ్యారేజ్ అతను పేరు అతని పేరు రాఘవేంద్ర జీ రాఘవేంద్ర అంటారు ఆయన్ని దాస్ అని అంటారు అతన్ని అతను తెలుసా నీకు అని తెలుసా నీకు అని అడిగాడు నాకు తెలియదు అయ్యా నేను ఎక్కడి నుంచో వచ్చేవాడిని నేను డ్యూటీ చేసుకునేవాడిని నాకేం తెలుసు ఆయన ఎవరో నాకు తెలియదు అని అన్నా ఆయన తెలియకుండానే నువ్వు కావల డిప్పులు ఉద్యోగం చేయాలనుకుంటున్నావురా అని సంబంధం లేదు ఆయన ఎవరు నాకేం అవసరం అయ్యా నాకేం పైన అన్నా కూడా నువ్వు ఆయన ఎవరో తెలియకుండా డ్యూటీ చేస్తావు నువ్వు ఎడ నువ్వు వేడు తెలుసుకోవాలి రా మేము అంటే ఏందో తెలుసుకోవాలా లోకల్ని ఆ కొడక మేము కులం పేరు పెట్టే నేను ఇరికిస్తావరా అని అన్నాడు అది వాడి మొత్తం ఆడియో వీడియోలు నా కాడ ఉన్నాయి నేనేమి చేయలే నేను నేనేమి అనలా ఆ ఉచ్చిపుణ్యానికి నన్ను కొట్టటము పదజాలం ఉపయోగించటము అసలు కులం పేర్లు పెట్టి దూషించడం నేనేమన్నా కులంతో ఏం పని అసలు కూడా ఎవడో కూడా నాకు తెలియదు ఇప్పుడు అక్కడ కులం ఏం తెలుస్తుంది నాకు అవసరం అండి నాకు నేను అన్న అందరు చూస్తూనే ఉన్నారు కొడతానే ఉన్నారు ఆర్టీసీ బస్ స్టాండ్ కార్గో ఆఫీస్ పక్కనే క్యాబ్ జట్టు కాడా నన్ను పడేసి కొట్టాడు నేను అసలు దానికి సంబంధం లేదు సార్ అతను వాడు ముందు తాగి వాళ్ళిద్దరు ముందు తాగి నా మేనకు వచ్చి విచక్షణారహితంగా కొట్టారు నన్ను గతంలో ఒకసారి ఒంగోలు డ్యూటీ అతనితో నాకు వేసారండి ఆ డ్యూటీ వేసినప్పుడు జనం అంటే మామూలుగా ప్యాసింజర్స్ ఎక్కువ ఎక్కుతున్నారు ఆర్టీసీ రూల్ ప్రకారం ప్రయాణికులు కోరిన చోట దించాలి కాబట్టి విజిల్ వేసాను ఆయన స్టేజీలో దించకుండా ఎక్కడికో తీసుకెళ్ళి ఆపుతుంటే అయ్యా ఇది పద్దదు కాదు ఏమీ నేను విజిలేస్తున్నాను కదా ఎందుకు బండి ఆపట్లేదంటే నా ఇష్టం అన్నాడు దాని మీద నేను కంట్రోల్ పాయింట్లో అయ్యా ఆయన డ్రైవర్ గారు ఇలా అంటున్నారు ప్యాసింజర్ మా ఆమె రివర్స్ అయిపోతున్నారు బండి ఆపట్లేదు మళ్ళీ ఏదైనా వస్తే నన్ను అనకూడదండి ఇది పరిస్థితి అంటే వారు సిఐ గారికి ఫార్వర్డ్ చేస్తే సిఐ గారు తక్షణమే స్పందించి పిలిపించారు అతని నన్ను ఇద్దరిని పిలిపించారు ఆ పోయేటప్పుడు అన్నాడు అన్నా ఏదో నాను అది ఇదని అన్నాడు ఏదైనా మేడం గారు చెప్పుకోండి అన్నాడు మేడం గారు కూడా పిలిచి ఎందుకు అలా అని అడిగింది నేను కొత్తగా ఈ రూట్కి వచ్చాను ఆ స్టేజ్ తెలియవు అందువల్ల నాకు ఈ పొరపాటు జరిగిందని చెప్పాడు ఆవిడ కూడా ఏంటంటే పెద్ద మనసు ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా జాగ్రత్త చేయండి అని పంపించేశారు అప్పుడు వెళ్ళాడు ఆ రోజు బాగానే ఉన్నాడు భోజనం తెచ్చుకోలేదు అన్నాడు భోజనం నా క్యారేరే పెట్టాను ఇవాళ కొట్టాడు అది ఈరోజు మనసులో పెట్టుకొని ఈ రోజు నన్ను నా దగ్గరికి వచ్చి వీడు ఎగస్టాల్ చేసాడు అది పరజాలం వాడి నా మీద దాష్టికం చేసి నన్ను కొట్టి అతను తోడు ఈ దాసు అని అతను రాగం అని అతను నా మీద ఇద్దరు కలిసి నన్ను మీద దాడి చేసి నన్ను నాకు తీవ్రంగా ఉండని పెట్టి